ప్రముఖ బుల్లితెర నటి వైష్ణవి గాడ్ పసుపు కుంకుమ, అమెరికా మే దేవత వంటి సీరియల్లో తన నటనతో, చక్కటి నటనతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుంది. అయితే వైష్ణవికి రీసెంట్గా మ్యారేజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. జానకి కనగనలేదు, ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ డైరెక్టర్ సురేష్తో వైష్ణవి వెడ్డింగ్ చాలా ఘనంగా జరిగింది అని తన వెడ్డింగ్ సంబంధించిన వీడియోస్, ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నా. అయితే వైష్ణవి బ్రైడల్ లుక్తో ఉన్నందున చాలా బాగా ఆకట్టుకుంటుంది. తన వెడ్డింగ్ శారీ సమంత వెడ్డింగ్ శారీతో సేమ్ లుక్తో డిజైన్ చేయించుకుంది. క్రీమ్ కలర్ శారీకి మెరూన్ కలర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ పేడప్ చేయించారు. ఆ శారీ శ్రీకాంత్ డిజైన్లో చేశారు. ఇక జ్యువెలరీ అయితే ఓల్డ్ జ్యువెలరీతో ధరించింది. ఇవి ఆర్ఎస్ బ్రదర్ల నుంచి కలెక్షన్ తెప్పించారు. ఇక వెడ్డింగ్ మేకప్ లుక్ అయితే చాలా సింపుల్గా అండ్ క్లాసీగా ఉంది. వైష్ణవి బ్రైడల్ లుక్ మాత్రమే అందరినీ ఆకట్టుకుంది. ఆ ఫొటోస్ మీరు ఈ వీడియో ద్వారా చూసేయండి.